ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? రెండు రెండు అంటే వేసినా కంప్లీట్ రెండు పళ్ళు ఉడిపినాయంట. పాల పళ్ళల్లో ఉండి రెండు పళ్ళకు వస్తున్నాయంట ఇవి. ఎంత ఉంటాయి రేటు వీటికి?
లక్ష పది కడుతున్నాం.
లక్ష పదికి అడిగేటోళ్ళు అడిగిపోతున్నారు. నువ్వెంతున్నావు?
ఇరవై ఐదు
లక్ష ఇరవై ఐదు అయితే ఇస్తావు. ఏ ఊరు మనది?
మల్దకల్ మండలం పెద్ద
మల్దకల్ మండల్, పెద్దొడ్డి, జోగులాంబ గద్వాల్ జిల్లా. పేరు ఆంజనేయులువి. పోతాయా పని గిట్లా? బాగానే పోతా, పని అయితే భద్రంగా పోతాయంట. నచ్చితే ఈ పెద్దొడ్డి ఆంజనేయులను కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది. తొమ్మిది సున్నా ఒకటి సున్నా ఆరు ఎనిమిది ఆరు రెండు ఏడు మూడు. ఫండ్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్, ఇది ఇది బ్లాక్ కోడే, నల్ల కోడే. ఇది సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు నాతో మరి.